యువతను ప్రోత్సహిస్తున్న పోలీస్ శాఖ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో పోటీ పరీక్షలకు సిద్దమవుతున్న యువతకు నాతవరం పోలీస్ స్టేషన్లో పుస్తకాలు అందుబాటులో ఉంచామని ఎస్ఐ తెలిపారు అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఆదేశాల మేరకు కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా పి జగ్గంపేట గునుపూడి గ్రామ పెద్దలు పోలీస్ శాఖ సౌజన్యంతో పోటీ పరీక్షలకు సిద్దమయ్యే యువతకు అవసరమయ్యే పుస్తకాలు స్టేషన్లో అందుబాటులో ఉంచామని యువత వాటిని వినియోగించుకుని మంచి ఉద్యోగాలు పొందాలని కోరారు ఈ కార్యక్రమంలో గుణపూడి సర్పంచ్ సూర్యనారాయణ పి జగ్గంపేట సర్పంచ్ జీవిరెడ్డి సోమన్నదొర ఇరు గ్రామాల పెద్దలు మరియు ఉనుపూడి ఉనుపూడి గ్రామస్తులు యూత్ అందరికి కూడా మా యొక్క నమస్కారం తెలియపరుస్తూ అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు త్రోహింద్ సింహ గారి ఉత్తర్వుల ప్రకారం సర్చిపట్నం డిఎస్పీ గారు మరియు సిఏ గారు ఉత్తర్వుల ప్రకారం కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా రీసెంట్గా ఈ ఊర్లో ఒక గ్రామ పండగ జరిగింది ఆ పండగలో గ్రామ పెద్దలు వచ్చి కమిటీ నుండి మాకు స్టేజ్ ప్రోగ్రామ్స్ నుంచి అడగడం జరిగింది పాటు అసాంఘిక కార్యక్రమాలు ఎటువంటి చేయబడద్దు మేము పోలీసు వారు వినవించగా వాళ్ళు మా వినవని గౌరవించి ప్రజలందరికీ ఆహ్లాదకరంగా స్టేజ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ దాంట్లో కొంత భాగం మరియు పోలీసులు కలిపి ఇద్దరు ఇరు వర్గాలు కలిపి ఆ మండలంలో ఉన్న యూత్కి మొబైల్ లైబ్రరీ ఏర్పాటు చేద్దాం అనే ఉద్దేశంతో సదుద్దేశంతో పెద్ద ముందుకు వచ్చారు పోలీసు శాఖ తరపు కూడా సగం సగం వెచ్చించి స్టడీ మెటీరియల్ తెప్పించుకొని ఆ స్టడీ మెటీరియల్ ఎలా అంటే మా కానిస్టేబుల్ తరఫు నుండి ఒక కమిటీ పోలీసింగ్ పెడతాం అతనికి గా ఎవరికి ఏ బుక్ కావాలో వారి ఆ బుక్లో మెన్షన్ చేసుకొని ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకొని సఫర్స్ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న ఉంటారు ఆ బుక్ తీసుకెళ్తారు ఒక పది రోజుల తర్వాత అర్థమెటిక్ క్లోజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ జీకేకి వెళ్తారు తర్వాత ఇంకా వాళ్ళు బెటర్గా కావాలనుకున్న బుక్స్ ఏమైనా కావాలంటే మేము తెప్పిస్తాం స్టేషన్ దగ్గర పెడతాం అక్కడ సెంటర్లో పెడుతూ ఈ మండలంలో ఏ గ్రామంలో ఎవరికి ఏ బుక్ కావాలనుకున్నా అతని ద్వారా మెంబర్షా మెంబర్షిప్ కార్డులు ఇచ్చి దాన్ని రీప్లేస్ చేసుకుంటూ అందరికీ ఒక సుమారు ఒక యాభై రెండు వంద మంది వరకు యాస్ఫరెంట్స్ అంటే అవకాశవాదులకి ఇవి కల్పించాలని ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యంగా ఈ సందర్భంగా మన గ్రామ సర్పంచ్ గారికి పీచకంపేట గ్రామ సర్పంచ్ గారికి భాస్కర్ రావు గారికి మరియు పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ముందుకొచ్చి మనకి ఈ మంచి కార్యక్రమానికి మాకు తోడు తోడ్పాటు చేశారు గ్రామంలో పండక్కి అసాంఘిక కార్యక్రమాలు జరగనివ్వకుండా మంచి కార్యక్రమాలు చేసి ఒక ఆదర్శవంతంగా ఈ నాతవరం మండలానికే ఒక ఆదర్శప్రాయంగా ఈ పంచాయతీని మొదటి అడుగుగా వేసినందుకు మా పోలీస్ శాఖ తరఫు నుండి మా అధికారుల తరఫు నుండి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆదర్శాన్ని అందరూ కూడా తీసుకొని ప్రతి పంచాయతీలో జరిగే పండుగలకి కొంతవరకు ఆ పిల్లలకి ఆ యూత్కి ఏ అవసరం ఉందో ఆ మెటీరియల్ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా తద్వారా ఒక వంద యాభై ఉద్యోగాలు తీసుకోవాల్సింది కోరుతూ ఇంకా లాస్ట్ గేట్ అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ త్వరలో మనకి ఇక్కడ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా ఒక ప్రైవేట్ రంగంలో ఐటీఐ చేసిన వాళ్ళ ఉంటే వాళ్ళకి తరఫీ తెప్పించి వాళ్ళకి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలకి ఇంటర్వ్యూస్ పంపించే బాధ్యత తీసుకుని వెహికల్స్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఎవరైనా సరే మాకు ముందుకు వచ్చి మా కానిస్టేబుల్కి అప్రోచ్ అయితే మేము అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా అవకాశం ఇస్తాం థ్యాంక్ యూ నిరంతర వార్తా సవంతి మీటీవీలో